హాయ్ అండి. చిన్నప్పటి నుంచి రేగుపళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టమండి. ప్రతిరోజు తింటాను. దొరకాలి కానీ ప్రతిరోజు 365 డేస్ కూడా తింటానండి నేను. మీలో ఎంతమంది తింటారో అనేది కామెంట్ చేయండి. అలా ఆయన పేపర్లో రేగుపళ్ళు వేసి ఉప్పు కారం వేసి కలుపుతుంటే ఉందండి. అవి తినకుండగానే ఎంతో వామ్మో, తినకుండగానే నోట్లో లాలాజలం అనేది చాలా ఊరిపోతుంది. ఎంత బాగుందండి, చాలా టేస్ట్ కదా, చాలామంది ఇష్టపడతారు. అలాగే ఈయన స్పెషల్లీ రేకుడియాలు కూడా తీసుకొస్తారు. ఎంత బాగుంటాయంటే చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిరపకాయలతో పెడతారన్నమాట, అందుకని సూపర్ టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఎంత బాగున్నాయండి ఇవి. నేను అలా ఇంట్లో తీసుకొచ్చి పేపర్లో తింటూ ఉంటుంటే ఎంత టేస్ట్ అంటే అంత టేస్టు. చూడండి ఎంత టేస్ట్గా ఉందో. ఒకటి తీసుకుని తింటుంటేనే అన్నీ మర్చిపోయాను, అంతలా ఉంది. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా తిని ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. చాలా సూపర్ ఉన్నాయండి. నాకైతే రేగుపళ్ళు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching video.